N nine TV Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని పలు ఎండియూ ఆపరేటర్లపై రేషన్ సరుకుల డెలివరీ సమయంలో సరుకుల ధర కంటే ఎక్కువ ధర వసూలు చేస్తున్నారని మరియు రేషన్ సరుకులు ఇవ్వడం లేదని అందుతున్న ఫిర్యాదులను దృష్టిలో ఉంచుకుని సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లుగా ఇన్ఛార్జ్ జిల్లా పౌర సరఫరాల అధికారి ఎం నాగాంజనేయులు పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం తూర్పుగోదావరి జిల్లాలో ఎండియూ ఆపరేటర్లతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంలో నాగాంజనేయులు సమావేశంలో మాట్లాడుతూ ఎండియూ ఆపరేటర్లు రేషన్ సరుకుల డెలివరీ సమయంలో రేషన్ సరుకుల ధర కంటే ఎక్కువ ధర వసూలు చేయటం నిలిపేయాలని, మీ పరిధిలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి రేషన్ సరుకులు ఇవ్వాలని కోరారు. ప్రతి రైస్ కార్డుదారులకు రేషన్ సరుకు అందించాలని, రేషన్ సరుకులు డెలివరీ సమయంలో ఎండియూ ఆపరేటర్లు విధిగా వెయిటింగ్ మిషన్ తూకం వేసి ఇవ్వాలని, తూకం విషయంలో ఎటువంటి అవకతవకలు లేకుండా రేషన్ సరుకులు సరఫరా చేయాలని నిబంధనలు అతిక్రమించిన ఎండియూ ఆపరేటర్లపై తీవ్రమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోబడునని, ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా ఫిర్యాదులు అందిన ఎండియూ ఆపరేటర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేసి వారి వివరణ ఆధారంగా తగు చర్యలు తీసుకోబడని తెలియజేశారు. సదరు సమావేశంలో సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్, ఇతర సిబ్బంది, ఎండియూ ఆపరేటర్లు, ప్రెసిడెంట్, ఎండియూ ఆపరేటర్లు పాల్గొన్నారు.
మన వెస్ట్ గోదావరిలో ఒక ఎండి నిర్వాహకం ఏంటంటే అతను బయటికి వెళ్ళకోకుండా కూర్చొని ఒక రోజులో మూడు వందల ఇరవై ఆరు కార్డులు కొట్టినట్టుగా చూపించాడు. అది ఎలా సాధ్యం చెప్పండి? ఒక రోజులో ఒక ఎండియు మూడు వందల ఇరవై ఆరు కార్డులు కొట్టగలడా? అంటే దీనివల్ల ఏమవుతుందంటే మీరు చేసే పనుల వల్ల చెడ్డ పేరు వస్తూ ఉంది. మేమేం చెప్పాము, రోజుకు నూట యాభై కార్డులు కొట్టండి, అలా కొడితే maximum one week ten days లోపల మీ టార్గెట్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పారు. కొంతమంది రెండు వందలు కూడా కొడుతున్నారు, రెండు వందలు మ్యాక్సిమం కొట్టచ్చు గట్టిగా గట్టి కష్టపడితే. కానీ త్రీ హండ్రెడ్ అనేది అది హాస్యాస్పదంగా ఉంది. దయచేసి ఎండీస్ అందరికీ చాలా సీరియస్గా చెప్తా ఉన్నారు. మీరు అనుకుంటున్నారు ఇంకా ఇప్పుడు టెక్నాలజీ ఇంకా అప్డేట్ చేస్తూ ఉన్నారు, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కదలిక అనేది తెలిసిపోతుంది, ఎండి ఎక్కడ ఉంటున్నారు, ఎన్ని గంటలకు కొడుతున్నాడు ఏంటనేది. కొంతమంది ఎండీలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, నా ఇష్టం వచ్చినప్పుడు ఇస్తాను, ఇష్టమైతే ఇస్తాను, లేకపోతే లేదని. మీరు ఇలా చేస్తే ఇందులో ములాజ్ ఏం లేదండి, తీసేసి మళ్ళీ ఏరే వాళ్ళని పెట్టే పరిస్థితి వస్తుంది. తర్వాత రికన్సిలేషన్ కూడా మీరు ప్రాంప్ట్గా చేయటంలా, ఎందుకు చేయడం లేదు? మీ బాధ్యత కాదు అది. డే వన్ నుంచి నూట యాభై కార్డులు చొప్పున కొడితే తొందరగా మ్యాక్సిమం టెన్ డేస్ లోపల పన్నెండు పదమూడు తారీఖు అయిపోద్ది. అయిపోయిన వెంటనే స్టాక్ రికన్సిలేషన్ కొట్టే రికన్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి సరిపోద్ది కదా. చాలా మంది ఎండీల దగ్గర నుంచి కంప్లైంట్ మాకు వస్తున్నాయి, డీలర్స్ దగ్గర నుంచి, సార్ మాకు డబ్బులు ఇవ్వడం లేదు, ఒక్కో ఎండి పాతిక వేలు.